ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని ఇరవై ఎనిమిదవ నామం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఇది కూడా ముందు చెప్పిన నామాలలాగా పద పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయే నమః అని చెప్పాలి. ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయే నమః. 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 ప్రతిపదార్థం మందస్మిత అంటే చిరునవ్వు యొక్క ప్రభాపూర నిండిన కాంతి ప్రవాహమునందు మజ్జత్ మునకలిడుచున్న కామేశ అంటే శివుని యొక్క మానస మనస్సును కలిగినది అని అర్థం. అమ్మవారి చిరునవ్వు గురించి ఈ నామంలో వివరింపబడి ఉంది. అమ్మవారి అందాన్ని చూస్తేనే అయ్యవారు ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఇక అమ్మవారు నవ్వితే వేరే చెప్పాలా? అమ్మవారు అంటే ప్రకృతి యొక్క అందాన్ని చూసి తట్టుకోలేక పరమేశ్వరుడు కన్ను కొడతాడట. పరమేశ్వరుని ఎడ ఎడమ కన్నైన చంద్రునికి శుక్లపక్షంలో క్రమం క్రమంగా పెరుగుతూ పూర్తిగా విచ్చుకుని పూర్ణిమ వస్తుంది. కృష్ణపక్షంలో క్రమం క్రమంగా తగ్గుతూ పూర్తిగా మూసుకున్న అమావాస్య అనేవి రావడానికి ఇదే కారణం. అయితే పరమేశ్వరుడు పెద్ద పన్నాలో వాడు కాబట్టి ఆయన కన్ను కొట్టడంలో పదిహేను రోజులు, కన్ను మూసే ప్రయత్నానికి పదిహేను రోజులు, కన్ను తెరిచే ప్రయత్నానికి పదిహేను రోజులు పడుతుందన్నమాట. ఇలా వేదార్థ ప్రతిపాదికంగా ఖగోళ విషయాన్ని ఇంత హాస్యాస్పోరకంగా గడుసుగా వ్రాసిన మహాకవి అస్మద్గురువరేణ్యులు జి శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు అంటున్నారు GLN Shastri గారు. ఇది ఎందులో వివరించారు అంటే ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు రాసినటువంటి గోదావైభవం అనే ఆ కావ్యంలో ఈ విధంగా వివరింపబడి ఉందట.
ఇక అమ్మవారు నవ్వుని గూర్చి ఆదిశంకరులు సౌందర్యలహరిలో కూడా అమ్మవారి ముఖచంద్రుని నుండి వెలువడే నవ్వు అనే వెన్నెలను త్రాగిన చకోర పక్షులు ఆ వెన్నెల అత్యంత మధురంగా ఉండటంతో నాలుక ఇంకో రుచిని చూడడానికి కూడా వీల్లేకుండా మొద్దుబారితే అప్పుడు కాస్త మళ్ళీ పుల్లటిదేమన్నా తింటే గాని నాలుక రుచులు తెలుసుకోలేదని ఆ పక్షులు చంద్రుని వెన్నెల అనే అన్నపు గంజిని త్రాగాయి అని స్మితజ్యోత్స్నాజాలాం అని అరవయ్యవ అరవై మూడవ శ్లోకంలో వివరించారట. మొత్తం మీద ఈ నామంకి అమ్మవారి చిరునవ్వు అనే కాంతి ప్రవాహంలో మునకలెడుతున్న శివుని మనస్సు కలిగినది అని అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.